అందరికీ నమస్కారం. భార్యను ముక్కలు చేసిన కేసులో అసలైన ఆధారాలు దొరికేశాయి. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీద కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, హైదరాబాద్ మీర్పేటలో భార్యను కిరాతకంగా నరికి ముక్కలుగా ఉడికించిన కేసులో పోలీసులు కీలక ఆధారాలు గుర్తించారు. శరీర భాగాలను కాల్చిన ఆనవాళ్లను సేకరించారు. వాటి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకున్న పోలీసులు పిల్లల డిఎన్ఏతో టెస్ట్ చేయించుకున్నారు. భార్య మాధవి హత్యకు గురుమూర్తి ఉపయోగించిన పలు వస్తువులను సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంట్లో శుభ్రం చేసిన రక్తపు మరకలను ఇన్ఫ్రారెడ్ ద్వారా గుర్తించారు. భార్య వెంకటమాధవిని అత్యంత క్రూరంగా చంపిన గురుమూర్తి పోలీసులను ముప్పుతిప్పలు పెడుతున్నాడు. <clears throat> అవును నేనే చంపా, మీ వద్ద సాక్ష్యాలున్నాయా, నాపై కేసు పెట్టి రిమాండ్ చేయండి, అంతా కోర్టులోనే చూసుకుంటా అని సవాల్ విసిరినట్టు తెలుస్తోంది. ఇంట్లో రక్తం మరకలు లేకపోవడం, వాసన కూడా రాకపోవడంతో ముక్కలుగా నరికిన విషయం నిజమేనా లేక తమను తప్పుదోవ పట్టిస్తున్నాడా అని పోలీసులు ఆలోచనలో పడ్డట్లు సమాచారం. అయితే ఈ విషయం తెలుసుకున్న పై అధికారులు అందరూ కూడా వెంటనే సుదీర్ఘ సమాచారం నిర్వహించి అతన్ని కటకటాల్లోకి పంపించాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.